సీఎం జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్రంలో సంక్షేమ పాలన సాధ్యమని, వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణి పిలుపునిచ్చారు. నియోజకవర్గం పరిధిలోని గుమ్మలక్ష్మీపురం మండలంలో పలు గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా తనుజారాణిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్రానికి, రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు అని వైఎస్ఆర్సీపీ కురుపాం ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి అన్నారు. గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంతో పాటు ఎల్విన్పేట, లక్కగూడ, మొరుము గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లిన ఆమె ఈ 5 ఏళ్లలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అందరూ బాగుండాలన్నదే జగనన్న తపన అని, ఆ దిశగా తన 5 ఏళ్ల పాలనను కొనసాగించారన్నారు. ఎన్నడూ లేని విధంగా అందరికీ లబ్ధి జరిగేలా సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వ సేవలు తీసుకురావడంతో పాటు గ్రామాల్లో ప్రజల మౌలిక సదుపాయాలను ప్రాధాన్యమిస్తూ అభివృద్ధి పనులు చేశారన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలోనే కురుపాం నియోజకవర్గంలో కూడా ఎన్నడూ లేనంత అభివృద్ధి, సంక్షేమం జరిగిందన్నారు. రాష్ట్రానికి మంజూరైన ఒకే ఒక్క గిరిజన ఇంజనీరింగ్ కళాశాలను కురుపాంలో ఏర్పాటు చేయడం, ఎన్నో గిరిశిఖర గ్రామాలకు పక్కా రోడ్లు, 68,000 ఎకరాలకు సంబంధించి ROFR టికేటీ పట్టాలు గిరిజనులకు ఇవ్వడం, ఒకే ఒక వైద్యాధికారికే పరిమితమైన భద్రగిరి ఆసుపత్రిలో వైద్యుల నియామకం చేపట్టడం వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. తనను ఎలాగైనా ఓడించాలన్న దురుద్దేశంతో టీడీపీ నాయకులు తన ఆస్తి 500 కోట్లు అని దుష్ప్రచారం చేస్తున్నారని రుజువు చేస్తే పార్టీకి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. ఎన్నికల వేళ టీడీపీ కూటమి నేతలు చెప్పే మాయమాటలు విని మోసపోవద్దన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను, ఎంపీగా పోటీ చేస్తున్న తనుజారాణిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నకు కానుకగా ఇవ్వాలని అభ్యర్థించారు.
వ్యాపార వర్తక సంఘాల వాళ్ళందరికీ కూడా ఒక విన్నపం, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, అందరూ రాకపోయినా కాకితో కబురు పెడితే మీకు అండగా ఉంది, మీ అందరికీ అండగా ఉంది పుష్ప శ్రీవాణి పరీక్షిత్ రాజు అన్న విషయాన్ని దయించి మీరు ఎవరు కూడా మర్చిపోవద్దని, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎంత బ్లాక్ మెయిల్ చేసినా మీ అందరికీ మేము ఎప్పుడు కూడా తోడుగా ఉంటాము అని చెప్పి ఈ సభ సాక్షిగా మీ అందరికీ మాటిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ సాధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో ఈ తెలుగుదేశం నాయకులకి తెలిసేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.